హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ముందుగా పత్రికా విలేకరులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు. నా పేరు అబ్దుల్ బాసిద్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం గుంతకల్ నియోజకవర్గం అధ్యక్షులు. ఈ యొక్క నాపై నమ్మకం ఉంచి నన్ను గుంతకల్ నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులుగా నియమించినటువంటి మా గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి అన్న గారికి, మరియు నైరుతి రెడ్డి అక్క గారికి, జిల్లా ఉపాధ్యక్షులు నైరుతి రెడ్డి అక్క గారికి, మరియు మంజునాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారికి, యువజన విభాగం అధ్యక్షులు రెక్కల చంద్రశేఖర్ రెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి, మరియు మన జగన్మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో మనం చూసాం, అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మొదటి సంతకం చేసి ఎక్కిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సిని విడుదల చేస్తామని చెప్పేసి అనేకమైనటువంటి హామీలు యువతకు ఇవ్వడం జరిగింది. మరియు ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అధికారం చేపట్టి దాదాపుగా ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికి కూడా ఈ రోజు వరకైనా కూడా ఎవరికి కూడా ఉద్యోగం అనేటువంటిది రాలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో చూసుకుంటే అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తుంటే బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి, బాబు రావాలంటే జాబ్ రావాలని చెప్పేసి ఇలా నీకు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి నమ్మించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిరుద్యోగులకు, యువతకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, అది కూడా ఊసేలేదు. ఇప్పుడు అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే రెండు లక్షల ముప్పై ఒక వేల ఉద్యోగాలు, శాశ్వతమైనటువంటి ఉద్యోగాలు కేటాయించిన గొప్ప మహా మనసున్న వ్యక్తిగా, పరిపాలించిన వ్యక్తిగా ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాల పేరిట ఎన్నికల అప్పుడు ఆ వాగ్దానాలు చేయడము, ఆ వాగ్దానాలు చేసిన తర్వాత దాన్ని అమలు చేయకపోవడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నా, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఎనిమిది నెలల కాలం చూస్తున్నప్పుడు కూడా ఉద్యోగం ఎవరికైనా వచ్చిందంటే అది కేవలం నారా లోకేష్ గారికే. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామని చెప్పేసి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన వార్డు మెంబర్ కూడా గెలిలేనటువంటి వ్యక్తిని ఆ రోజు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఉద్యోగం కూడా వచ్చింది యువతకు కాదు, నారా లోకేష్ గారికి మాత్రమే ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు కూడా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన తొలి సంతకం డిఎస్సి పైన చేశారు. కానీ ఇంతవరకు అయినప్పుడు కూడా ఆ యొక్క డిఎస్సి యొక్క ఉద్దేశ ఎటువంటి అమలు చేయడంలో పూర్తి నిర్లక్ష్యం. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఉత్తరాంధ్రలో ఈరోజు గుంటూరు, కృష్ణా మరియు ఉమ్మడి మన ఉమ్మడి సంబంధించినటువంటి గోదావరి జిల్లాలో విశాఖపట్నంలో ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు ఎన్నికలు, రెండు గ్రాడ్యుయేట్, ఒకటి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నటువంటి తరుణంలో మరియు ఏదో ఏదో ఒక ప్రజలను మోసం చేయడానికి, యువతను మోసం చేయడానికి ఆయన ఓడిపోతామనేటువంటి భయంతో ఈరోజు మరి ఒక ఉద్దేశంతో మేము పదహారు వేల మూడు వందల మందికి డిఎస్సి ప్రకటిస్తున్నాం, ఈ యొక్క ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే మీకు డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి మరి ఈ రోజు నిన్న మొన్న మూడు రోజుల నుంచి చూస్తుంటే నారా లోకేష్ గారు ప్రకటన చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేస్తున్నారు. కేవలం యువతను నమ్మించి దగా చేయడం కోసమే వీరు చేస్తున్నారు. వీరికి అప్పుడే ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటమి భయం అనేటువంటి యువత అక్కడ వీళ్ళను గద్దె దింపుతారు, మమ్మల్ని గెలిపిలేరు అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు కనుక మళ్ళీ డిఎస్సి తీసుకొస్తున్నారు. యువత ఒకటే ఆలోచించాలా, వాళ్ళు చెప్తున్నటువంటి హామీలకు మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఉద్యోగాలు అనేటువంటిది మోసగింపడమే తప్ప ఎలాంటి హామీలు నెరవేర్చడంలో లేదు. ఇప్పటికే చూసుకుంటే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీల్లో ఎటు అమలు చేయలేని పరిస్థితి. ఎందుకంటే నారా లోకేష్ గారు ఒకటే మాట అన్నారు, మాది ఆ మేము అధికారంలో వచ్చిన వెంటనే మీకు ఉద్యోగాలు ఇస్తాం, హామీలు అమలు చేస్తాం అని చెప్పేసి అన్నారు. మేము హామీలు ఇచ్చి పారిపోయే బ్యాచ్ కాదని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు డిఎస్సి విడుదల చేయలేదు, మరి జాబ్ క్యాలెండర్ ఒకటో తేదీ జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇది వచ్చి చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ ఒకటో నాటికి అందరు కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ వదులుతామన్నారు. అయితే ఇప్పుడు ఏడు నెలల ఇరవై ఒక్క రోజులు ఈ రోజుతో గడుస్తుంది. అయినప్పటికీ కూడా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎలాంటిది కూడా ఆయన విడుదల చేయకపోవడం అనేటువంటి చాలా సిగ్గుచేటటువంటి విషయం. కేవలం యువతకు ఈరోజు మోసం చేయడమే లక్ష్యంగా ఆయన వ్యవహరిస్తున్న తీరును చూస్తుంటే పూర్తిగా ఈ రాష్ట్రంలో యువతను, ఈ విద్యార్థులను మోసం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా, యువత అంతా కూడా ఆలోచన చేసి వీరికి సరైనటువంటి బుద్ధి చెప్పేకి ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో బుద్ధి చెప్పాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అదే విధంగా వచ్చేసి రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, శాశ్వతమైన ఉద్యోగాలు ఇచ్చినటువంటిది ఏకైక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గతంలో ఉన్నటువంటి డిఎస్సిలో నిలబెట్టినప్పుడు కూడా దాన్ని కూడా కోర్టు ద్వారా ఉన్నటువంటి డిఎస్సి యొక్క టీచర్ పోస్టును కూడా వదిలిండేది జగన్మోహన్ రెడ్డి గారే. రెండు వేల పద్నాలుగులో నుంచి పద్దెనిమిది వరకు మీరు ఆనాడు ఇచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఇచ్చి ఎగ్జామ్ జరిపి నిలబెట్టేసిన దాన్ని కూడా శాశ్వతమైన ఉద్యోగాలు ఇచ్చినది కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా కేవలం మీరు ఊతరు మాటలు మాత్రమే కాదు, మీరు ఏదైనా చేయాలంటే దానిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని మేము ఖచ్చితంగా ఇది అమలు చేస్తామని చెప్పేసి చెప్పాలి తప్ప యువతను మోసం చేసే విధంగా మీరు ఆలోచించడం చేయడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. రేపు రాబోయే రోజుల్లో మేము యువజన విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున డిఎస్సి పైన ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. మరి అదే కాదు, మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల పైన మరియు దాంతోపాటు మీరు ఏదైతే ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఒక్క లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అన్నారు. వాటి మీద కూడా మేము ఉద్యమం చేయడానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.